హరే కృష్ణ. తులసి మహారాణిని సేవించడంలో మనకు అనేక అనేక సందేహాలు వస్తూ ఉంటాయి కదా. సాధారణంగా భక్తులు నన్ను అడుగుతూ ఉంటారు, తులసి దళాలను బుధవారం కోయవచ్చా, లేదంటే శుక్రవారం కోయవచ్చా, నీళ్లు ఏ సమయంలో వడ్డించాలి, పూజ ఏ సమయంలో చేయాలి, పురుగులు పడితే మందులు కొట్టవచ్చా, ఇటువంటి సందేహాలన్నీ అడుగుతూ ఉంటారు. ఈ కాబట్టి ఈ సందేహాలన్నింటినీ కొన్ని ప్రశ్నలుగా నేను తయారు చేసి వాటన్నింటికీ శాస్త్ర ఆధారంగా సమాధానాలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. కాబట్టి శ్రోతలందరూ కూడా ఈ వీడియోని శ్రద్ధగా విని నిస్సంకోచంగా ఆచరించండి. మొదటి ప్రశ్న ఏంటంటే, తులసిని ఎందుకు పూజించాలి, ఆవిడ కూడా ఒక మొక్కే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే దీనికి సమాధానం ఏంటంటే, తులసిదేవి కృష్ణుడికి అత్యంత ప్రియమైనది. తులసి లేకుండా కృష్ణుడు దేనిని స్వీకరించడు. తులసి దళం లేకుండా ఆయన నైవేద్యాన్ని కూడా స్వీకరించడు. తులసి మహారాణిని దర్శించినా కానీ, లేదా ఆవిడ పాదాల వద్ద మట్టిని తీసుకుని నిదు నుదుటికి దిద్దుకున్నా కానీ, ఆవిడకు పూజ చేసినా కానీ, ఆవిడకి ప్రదక్షిణ చేసినా కానీ ఆ వ్యక్తి యొక్క సర్వ పాపాలు నశిస్తాయి. జీవితం నుండి దుఃఖం నశిస్తుంది, అనారోగ్యం నుంచి బయటపడతాడు. అందువల్ల తులసి మహారాణిని మనం శాస్త్రానుసారం క్రమం తప్పక పూజిస్తూ ఉండాలి. ఇక రెండవ ప్రశ్న, తులసిని నేను మందుగా వాడవచ్చా? ఎందుకంటే డాక్టర్లు తులసిని తీసుకోమని సూచిస్తూ సూచిస్తూ ఉన్నారు అన్నది రెండవ ప్రశ్న. అయితే దీనికి సమాధానం ఏంటంటే, తులసి మహారాణి కృష్ణునికి ప్రియ సఖి. ఆవిడ తులసి దేవి. ఆవిడ మొక్క రూపంగా మన ఇంటికి వచ్చింది, మన ఇంట్లో ఉంది. కాబట్టి దయచేసి ఆవిడను నీళ్ళల్లో వేసి కానీ పాలల్లో వేసి కానీ మరిగించకూడదు. ఆ విధంగా చేయడం వల్ల ఆవిడను బాధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన అవసరానికి వేరే తులసిని కాకుండా వేరే రెమెడీ మనమే వెతుక్కోవాలి. ఇక మూడవ ప్రశ్న, తులసి మహారాణి నుండి ఎటువంటి దళాన్ని తుంచవచ్చు అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఏ దళమైతే బలహీనంగా ఉందో, ఏ దళమైతే నిండు ఆకుపచ్చ లేదా డార్క్ గ్రీన్గా ఉందో వాటిని దయచేసి తెంపకండి. లేత ఆకుపచ్చ లేదా లైట్ గ్రీన్ రంగులో ఉన్నటువంటి దళాలను మీరు కోసుకోవచ్చు. అయితే చాలామంది ఆకులను కోసేయటం కోయటం కోసం గోళ్ళని లేదంటే కత్తెరలని వాడుతూ ఉంటారు. ఇది చాలా చాలా పెద్ద అపరాధం. అందువల్ల మనం గోళ్లతో కొయ్యకూడదు, కత్తెరలు కూడా వాడకూడదు. అట్లాగే మాల గుచ్చేటప్పుడు సూదితో కూడా తులసి మాలను తయారు చేయకూడదు. ఓన్లీ దారాన్ని ఉపయోగించి మాత్రమే మాలను తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఆకులను కోసేటప్పుడు చాలా సున్నితంగా కోయాలి. ఎట్లా కోయాలంటే, ఒక చేత్తో తులసి కొమ్మను పట్టుకుని రెండో చేతితో మనం ఎంచుకున్న దళాన్ని సున్నితంగా గోరు తగలకుండా కోసుకోవాలన్నమాట. తరువాత ప్రశ్న, తులసి మంజీరాలను కోయవచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే దీనికి సమాధానం ఏంటంటే, ఈ మంజీరాలు తులసి మహారాణికి గోళ్ల వంటివి. మనకి గోళ్ళని మనం గోళ్ళని కత్తిరించకపోతే ఏ విధంగా నొప్పి వస్తుందో ఆవిడ కూడా మంజీరాలని తుంచకపోతే ఆవిడకి ఆవిడ ఇబ్బంది పడుతుంది. అట్లాగే మంజీరాలు మరీ ఎక్కువైతే కూడా, చెట్టు నిండా మంజీరాలు వచ్చేసినా కూడా ఆవిడ చాలా బలహీనం అయిపోతుంది. అందువల్ల మనం మంజీరాలను కొయ్యాలి. అయితే ఎప్పుడు కొయ్యాలి అంటే వాటిలో ఉన్న పూలు విడుస్తూ విడుస్తూ ఉన్నప్పుడు సున్నితంగా గోరు తగలకుండా కోసి కృష్ణునికి సమర్పించాలి. కృష్ణుడికి చాలా ఇష్టమైనవి ఈ మంజీరాలు. తర్వాతి ప్రశ్న, కృష్ణునికి నైవేద్యం అర్పించడానికి నాకు తులసి లేదు, ఏం చేయమంటారు అంటూ ఉంటారు కొంతమంది. అయితే ఒక్క తులసి దళం ఉన్నా కూడా మనకు సరిపోతుంది. ఎందుకంటే ఒక్క తులసి దళాన్ని అన్ని పదార్థాలకి ఊరికి అంటించినా అంటే తాకించినా కూడా సరిపోతుంది అనమాట. లేదంటే ఆ దళాన్ని నీటిలో ముంచి ఆ నీళ్ళలోంచి ఒక్క చుక్కని నైవేద్యం మీద వేసినా కూడా సరిపోతుంది. కాబట్టి ఎక్కువ కావాలనే అవసరం ఏమీ లేదు. ఉంటే చక్కగా రెండు దళాలను కలిపి ఒక చిన్న ట్విగ్ లాగా కోసుకుని వాటిని వేసుకోవచ్చు ప్రతి నైవేద్యం మీద ఒకటి. లేదు మనకు ఎక్కువ లేదు తులసి, ఒక్క దళమే ఉంది, లేదంటే ఒక చిన్న కాడ ఎండిపోయిన చిన్న తులసి కాడ ఉంది అయినా పర్వాలేదు, వాటిని చక్కగా నీళ్ళల్లో ముంచి ఆ నీటిని స్ప్రే చేసుకున్నా సరే మనకు సరిపోతుంది. అప్పుడు ఆ కాడ ఎన్నో రోజులు మనకు ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కూడా ఆ కాడ కానీ ఆ తులసి కానీ ఆ ఎండిపోయిన డ్రై తులసి ఆకైనా కూడా మనకు సరిపోతుంది. ఆ ఎండిపోయిన డ్రై తులసి ఆకు కానీ లేదంటే డ్రై కాడ కానీ మనం అట్లా ఉంచుకుంటే ఇంట్లో ఎప్పుడు పెట్టాలన్నా కూడా చక్కగా నీళ్ళలో ముంచేసి ఆ నీళ్ళని స్ప్రే చేసుకున్నా కూడా తులసి దళాలు వేసినంత ఇది ఉంటుందన్నమాట. తర్వాత ప్రశ్న, ఇంట్లో తులసి ఎండిపోయింది అంటే యాక్చువల్గా ఎండిపోయిందనే మాట మనం వాడకూడదు, మీకు అర్థం కావాలని చెప్పాను నేను. మనం ఎప్పుడైనా తులసి ఇదైపోతే మనం ఏమనాలంటే అది గోలోక వృందావనం వెళ్ళిపోయింది అనాలి. అట్లా గోలోక వృందావనం వెళ్ళిపోయింది ఏం చేయమంటారు, నైవేద్యంలో తులసి లేదు అని చెప్పి అడుగుతూ ఉంటారు చాలామంది. దానికి ఏం చెప్పొచ్చు అంటే ఆ ఎండిపోయిన గోలోక వృందావనం వెళ్ళిపోయిన తులసమ్మ ఉంది కదా మన ఇంట్లో, ఆవిడని చక్కగా చిన్న చిన్న కాడలుగా తుంచి పెట్టుకుని ఆ రాలిపోయిన ఆకుల్ని, ఎండిపోయిన కొమ్మల్ని, ఎండిపోయిన ఆకుల్ని అన్నీ జాగ్రత్త చేసుకుంటే ప్రతిరోజు దాన్ని కొంత కొంత మనం నైవేద్యంలో వేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా అట్లా కొంచెం కొంతకాలం అయిపోయాక అవి కూడా అయిపోయాయి. కానీ ఎండిపోయిన ఆ పుల్లలు ఉంటాయి కదా, ఆ ఎండిన తులసి పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లల్ని మనం దాచుకుని అప్పుడు ఆ పుల్లల్ని చక్కగా నీళ్ళలో ముంచి లేపి వాడుకోవచ్చు. ఆ నీటిని నీళ్ళలో ముంచి లేపి ఆ నీటిని మనం ఒక్కొక్క చుక్క చొప్పున అన్ని నైవేద్యాల మీద వేసినా కూడా తులసి దళాలు వేసినట్టుగానే మనకి భగవంతుడు స్వీకరిస్తాడనమాట. తర్వాత ప్రశ్న ఏంటంటే, మా ఇంట్లో తులసి మహారాణి విపరీతంగా పెరిగిపోతుంది, ఆవిడని కొమ్మలను కత్తిరించేసి చిన్నగా చేసుకోవచ్చా, ట్రిమ్ చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. అయితే దీనికి సమాధానం ఏంటంటే ఖచ్చితంగా ట్రిమ్ చేసుకోవచ్చు, కానీ చాలా నెమ్మదిగా సున్నితంగా కత్తెరలు వాడకుండా జాగ్రత్తగా చేయాలి. అయితే కొంతమంది అడుగుతూ ఉంటారు, తులసి మహారాణి ఆకులకి పురుగు పట్టింది, మరి పెస్టిసైడ్స్ కానీ పురుగు మందులు కానీ వాడవచ్చా అని అడుగుతూ ఉంటారు. అయితే దీనికి సమాధానం ఏంటంటే పెస్టిసైడ్స్ని పురుగు మందుల్ని అస్సలు పొరపాటుగా కూడా వాడకూడదు, అది చాలా తప్పు. వేప గుళికలు దొరుకుతాయి బయట, వాటిని ఆ మొదట్లో వేసి, అంటే ఎందుకంటే పురుగు స్ప్రెడ్ అవ్వకుండా అనమాట, వేసేసి తర్వాత ఈ వేప ఆకుల్ని నీళ్ళలో వేసి ఉడికించి చల్లారిన తర్వాత ఆ నీటిని తులసి మహారాణి మీద స్ప్రే చేయాలి. తర్వాత పురుగు పట్టిన పురుగు పట్టి పురుగు పట్టిన ఆకులన్నింటినీ తీసేసి, లేదా రాలిపోయిన పురుగు పట్టి కొన్ని ఆకులు రాలిపోతాయి, ఆ రాలిపోయిన దళాలని అన్నిటినీ వేరు చేసి వేరే ఇంకో రకమైన చెట్టు ఏదో ఒక చెట్టు మొత్తం మీద ఆ మొదట్లో వేసేయాలన్నమాట. అంటే ఎవరు తొక్కకుండా ఆ చెట్టు మొదట్లో వేసేయాలి. ఇంకొక ప్రశ్న ఏమిటంటే మెడలో తులసి మాలను వేసుకోవచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే తులసి మాలను వేసుకోవాలి అంటే మనం మాంసాహారం ముట్టుకోకూడదు, ఉల్లి వెల్లుల్లి, టీ కాఫీ, మద్యపానం చేయకూడదు. తర్వాత సిగరెట్టు, గుట్కా లాంటి మత్తు పదార్థాలు కూడా మనం వాడకూడదు. ఇవేమీ లేకపోతే మన జీవితంలో అప్పుడు చక్కగా తులసి మాలను వేసుకోవచ్చు. అట్లా కొంతమంది ఏం చేస్తారంటే తులసి మహారాణిని పూసల్ని చేతికి బ్యాండ్ లాగా ఫ్యాషన్గా వేసుకుంటూ ఉంటారు. అది కూడా ఈ రకమైన అలవాట్లు ఏవైనా ఉంటే ఉల్లి వెల్లుల్లి, టీ కాఫీలు, మద్యపానం, లేదంటే మాంసాహారం, లేదంటే సిగరెట్టు, గుట్కా ఇట్లాంటివి ఏదైనా ఉంటే ఆ మెడలోనూ వేసుకోకూడదు, చేతికి బ్యాండ్గా కూడా వేసుకోకూడదు. ఎందుకంటే ఆవిడ చాలా పరమ పవిత్రమైనది ఆవిడ. కాబట్టి మనం మనం మన స్థితిని పవిత్రీకరించుకున్న తర్వాత మాత్రమే ఆవిడని మన మెడలో వేసుకోవాలి. కొంతమంది తులసి పూజ ఎప్పుడు చేయాలి, ఉదయమా మధ్యాహ్నమా సాయంత్రమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయితే స్కంద పురాణం ప్రకారం మనం తులసి మహారాణి పూజను బ్రహ్మముహూర్తం మొదలుకొని కాలాన్ని బట్టి ఉదయం ఏడు నుంచి ఎనిమిది వరకు చేసుకోవచ్చు. అంటే ఎందుకు చెప్తున్నాను కాలాన్ని బట్టి అంటే, ఇప్పుడు శీతాకాలం ఉందనుకోండి, చప్పున తెల్లవారదు, అప్పుడు ఎనిమిది ఏడున్నర ఎనిమిదింటి వరకు చేసుకోవచ్చు. అదే వేసవికాలం ఉందనుకోండి, ఏడింటికే బాగా వెలుతురు వచ్చేస్తుంది. అందుకని ఆ కాలాన్ని బట్టి ఉదయం ఏడు నుంచి ఎనిమిది లోపు బ్రహ్మముహూర్తం నుంచి మొదలుకొని ఏడు నుంచి ఎనిమిది వరకు చేసుకోవచ్చు. మరి ఎండక్కక ముందే చేసేసుకోవాలన్నమాట. అదేవిధంగా సూర్యాస్తమయం తర్వాత కూడా పూజ చేయకూడదు. అసలు ఆవిడ మీద చెయ్యి కూడా మనం ఆవిడని టచ్ కూడా చేయకూడదు. అయితే ఏ ఏ రకాలైన వాటిని మనం తులసి మహారాణికి వాడాలి అని అంటే, తులసి మహారాణికి అంటే ఏ ఏ పదార్థాలతో మనం ఆవిడని పూజ చేయాలి అంటే, తులసి మహారాణికి మనం దీపం సమర్పించాలి, తర్వాత ధూపం సమర్పించాలి, తర్వాత హారతి సమర్పించాలి, తర్వాత చివరగా పువ్వులతో పూజించాలి. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏ వారం నీరు వడ్డించవచ్చు, ఏ వారం వడ్డించకూడదు అని అడుగుతూ ఉంటారు. కానీ ఆవిడికి ప్రతిరోజు వారంతో సంబంధం లేకుండా అవసరాన్ని బట్టి తగినంతగా నీరు వడ్డించాలి. అయితే మనం ఎప్పుడైతే హారతి ఇస్తున్నామో, ఒకవేళ వర్షం పడింది, బయట ఆ కుండీ అంతా తడిగా ఉంది, నీరు తడిగా ఉంది, నీరు పోయాల్సిన అవసరం లేదు. కానీ మనం పూజ చేసేటప్పుడు నీరు వడ్డించడం కూడా ఒక ఒక సేవే కాబట్టి ఓన్లీ ఒక ఉద్ధరణి పాత్రలోని స్పూన్తో ఊరికే మూడు స్పూన్లు నీళ్లు పోస్తాం అనమాట, ఎక్కువ పోయకుండా. ఎందుకంటే ఆ నీరు వడ్డించడం అనేది కూడా ఒక సేవే కాబట్టి ఎక్కువ కాకుండా ఉద్ధరణిలో స్పూన్తో మూడు సార్లు వడ్డిస్తాం. కొంతమంది అడుగుతూ ఉంటారు, తులసి దళాలను ఏ రోజు కోయవచ్చు, శుక్రవారం కోయొచ్చా, మంగళవారం కోయొచ్చా, అసలు ఏ రోజుల్లో కోయవచ్చు, ఏ రోజుల్లో కోయకూడదు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయితే తులసి దళాలని, మంజీరాలని మనం మిగతా ఏ రోజైనా కోయచ్చు, ఒక్క ద్వాదశి రోజు మాత్రం ఖచ్చితంగా మనం పాటించాలి. ఆ రోజు అస్సలు కోయకూడదు మనం. ఎందుకంటే కొంతమంది పౌర్ణమి, చతుర్దశి ఇలాంటివి చెప్తూ ఉంటారు, కానీ అవన్నీ కూడా చేయొచ్చు, పర్లేదు. కానీ ద్వాదశి రోజు మాత్రం అస్సలు కోయకూడదు, అస్సలు కోయకూడదు. అట్లాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే, మనం ఏకాదశి ఉపవాసాన్ని ద్వాదశి మహాద్వాదశులు వచ్చినప్పుడు ఏకాదశి ఉపవాసాన్ని మహాద్వాదశి రోజు మనం చేస్తూ ఉంటాం. దాన్ని కూడా గమనించుకోండి. అదే ద్వాద అప్పుడు మనం ద్వాదశి నుంచి మహాద్వాదశిని చేస్తూ ఉంటే, అయ్యో ఏకాదశి కదా ఈరోజు ఉపవాసం ఉన్నాం, ఏకాదశి కదా పర్లేదు కోసేసేయచ్చు అని చెప్పి అనుకోకుండా జాగ్రత్తగా అది ఏకాదశ ద్వాదశ ఉన్న చూసుకొని కోసుకోండి. కాబట్టి మనం ఏకాదశికి ద్వాదశికి యాక్చువల్గా ఏకాదశికి ద్వాదశికి ముందు రోజే కోసేసి ఒక జిప్పర్ బ్యాగ్లో పెట్టేసుకుంటే మనకి చక్కగా ఆ రెండు రోజులకి సరిపడా కోసుకేసుకుంటే ముందు రోజే బాగుంటుంది. ఇటువంటి ఇబ్బంది మనకి తలెత్తదనమాట. ఒక్కొక్కసారి మనం ఏకాదశి ఉపవాసాన్ని ద్వాదశి రోజు చేసేటప్పుడు ఆ రోజు ఏకాదశి అనుకుని మనం కోసేసే అవకాశం ఉంది.
కొంతమంది తులసి శివుడికి కానీ లేదా ఇతర దేవీ దేవతలకు కానీ వాడవచ్చా, సమర్పించవచ్చా అని అడుగుతూ ఉంటారు. కానీ శివుడికి కానీ ఇతర దేవీ దేవతలకు కానీ ఎవరికి పొరపాటుగా కూడా మనం తులసి మహారాణిని, తులసి దళాలని సమర్పించకూడదు. ఎందుకంటే తులసి మహారాణి కృష్ణుడి యొక్క ప్రియ సఖి. ఆవిడ్ని మిగతా వాళ్ళకి ఎలా అర్పిస్తాం చెప్పండి? అందుకని అర్పించకూడదు. ఆవిడని ఎప్పుడూ కూడా కృష్ణుడు కృష్ణుడు లేదా విష్ణు తత్వాలు ఉంటాయి కదా, అంటే వెంకటేశ్వర స్వామి ఇట్లా అందరూ ఉన్నారు కదా, రంగనాథుడు, పాండురంగడు, తర్వాత జగన్నాథుడు, అట్లా ఈ విష్ణు తత్వాలకి సమర్పించుకోవచ్చు. కృష్ణుడు లేదా విష్ణు తత్వాలకి మాత్రమే సమర్పించాలి. అంతేగాని ఈ శివుడు కానీ ఇతర దేవీ దేవతలు ఎవరికి కూడా మనం సమర్పించకూడదు. అది అపరాధం. ఎందుకంటే చాలామంది అట్లా చేస్తూ ఉంటారు. అంటే ఈవిడ పవిత్రమైంది కాబట్టి, వాళ్ళు భగవంతుడు కాబట్టి అట్లా అర్పిస్తున్నామన్న ఏదో భావంలో అర్పిస్తారు. కానీ తులసి మహారాణి కృష్ణుడి యొక్క ప్రియ సఖి కాబట్టి ఇంకెవరికి కూడా అర్పించకూడదు. కొంతమంది అడుగుతూ ఉంటారు, చనిపోయిన వాళ్ళ నోట్లో తులసిని ఎందుకు పెడతారు, అసలు దాని ప్రాముఖ్యత ఏంటి చెప్పమని. స్కంద పురాణం, విష్ణు పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, భక్తి రసామృతం, మరి తర్వాత ఇట్లా చాలా వాటిల్లో మనకి ఏం చెప్పబడిందంటే, ఎవరైతే తులసి మహారాణిని దర్శిస్తూ ఉంటారో, వాటిని స్పృశిస్తూ ఉంటారో అటువంటి వారి వద్దకు కూడా వెళ్ళవద్దని తన భటులైన యమరాజులకు చెప్తాడని చెప్పి ఈ పురాణాలన్నింటిలో కూడా చెప్పబడిందనమాట. అయితే హరిభక్తి సహోదయులు ఇంకా కూడా ఇంకా గొప్పగా కూడా ఏం చెప్పబడిందంటే, ఎవరైనా ఒక్క దళాన్ని టచ్ చేసినా కూడా ఆ తులసి మహారాణికి ఉన్న మొత్తం కొమ్మలు, రెమ్మలు, ఆకులు ఎన్ని ఉన్నాయో ఆ వ్యక్తి టచ్ చేసిన వ్యక్తి యొక్క పితరులు అంతమంది పితరులు ముక్తి పొందుతారని చెప్పబడింది. అయితే కొంతమందికి సందేహం ఉంటుంది, తులసిలో రమా తులసి అని కృష్ణ తులసి అని రెండు రకాల భేదాలు ఉన్నాయి కదా, రెండు రకాల కొంతమంది సందేహం ఉంటుంది, రామ తులసి కృష్ణ తులసి అని రెండు రకాల తులసులు ఉన్నాయి కదా, ఈ రెండింటికి భే భేదం ఏమిటి, అయితే మనం ఏది మనం ఇంట్లో పెట్టుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ ఈ రామ తులసి కృష్ణ తులసి రెండు తులసుల మధ్య భేదం ఏమీ లేదండి, రెండు ఒకటే. అట్లా భేదం ఎన్నటం కూడా పాపమే. ఎట్లయితే నల్లగోవు తెల్లగోవు ఏ గోవు అయినా పాలిచ్చేది తెల్లటి పాలే కా కా తెల్లటి పాలనే ఇస్తాయో, అట్లాగే ఏ తులసి అయినా, రామ తులసి అయినా కృష్ణ తులసి అయినా ఏ తులసి అయినా కూడా ఈ రెండింటి మధ్య ఏమాత్రం భేదాన్ని మనం ఎన్నకూడదు, అది పాపం. మేము తులసి మహారాణిని ఏ విధంగా సేవించగలము అని చెప్పి అడుగుతూ ఉంటారు కొంతమంది. మీరు ఆవిడికి నీరు వడ్డించటం, ఆవిడికి ప్రదక్షిణ చేయటం, పూజ చేయటం, తులసి విత్తనాలు నాటటం, ఇటువంటి వాటితో ఆవిడని సేవించవచ్చు. అంతేకాకుండా ఆవిడ మహిమలను అందరికీ తెలియచేయటం ద్వారా కూడా ప్రచారం, అంటే ఆ ప్రచారం చేయటం ద్వారా, లేదంటే ఈ వీడియోను షేర్ చేసినా కూడా అది కూడా ప్రచారమే అవుతుంది. కాబట్టి ఈ రకంగా కూడా ఆవిడ్ని మీరు సేవించవచ్చు. తులసి మహారాణి ఉన్న ఇంట్లో యమరాజు కానీ యమదూతలు కానీ రారు. ప్రతి ఆకుపైన కూడా పవిత్ర నదులైనటువంటి గంగా, యమున, సరస్వతి, తర్వాత దివ్యక్షేత్రాలైనటువంటి జగన్నాథపురి, బద్రీనాథ్, కేదార్నాథ్, బృందావనం, తిరుపతి మొదలైనవన్నీ పుణ్యక్షేత్రాలన్నీ ప్రతి దళం మీద ఉంటాయట. అంతేకాకుండా ప్రతి దళం పైన కృష్ణుడే స్వయంగా నివసిస్తాడట. అందువల్ల తులసి మహారాణి మన ఇంట్లో ఉండటం అనేది ఎంతో ఎంతో పవిత్రం అన్నమాట. చంద్రావళిని ఒకసారి రాధారాణి అడుగుతుంది, ఏమో నా నాకంటే కృష్ణుణ్ణి నువ్వే గొప్పగా పొందగలివే పొందగలిగావేమో అన్న అనుమానం నాకుంది, ఎట్లా నువ్వు పొందగలిగావు అని అంటే, నా గురువైనటువంటి గర్గముని సర్వశాస్త్రాలను చదివి ఉన్నాడు కదా, ఆయన నాకు చెప్పాడు ఒక ఉపాయం. అదేమిటంటే, ఎవరైతే ఈ తులసి మహారాణికి తొమ్మిది రకాలైనటువంటి సేవలను చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా కృష్ణ ప్రేమను పొందగలుగుతారు అని చెప్పి చెప్పాడు ఆయన. అందుకని నేను ప్రతిరోజు కూడా తులసి మహారాణికి తొమ్మిది రకాలైన సేవల్ని అందిస్తాను అని చెబుతూ ఆ తొమ్మిది రకాల సేవల్ని ఆవిడ చెప్తుంది. అవి ఏంటంటే సాష్టాంగ నమస్కారం చేయటం, తర్వాత ఆవిడ్ని కీర్తించటం, అంటే చక్కగా ఆవిడ పైన ఒక పాట పాడటం, తర్వాత దీపం, ధూపం, హారతి, పువ్వులు, నీరు అర్పించటం, తర్వాత ఆవిడ చుట్టూ ప్రదక్షిణ నాలుగు సార్లు ప్రదక్షిణ చేయటం, తర్వాత ఆవిడ పాదాలను స్పర్శించి మన నుదుటికి నమస్కరించుకోవటం, తర్వాత ఆవిడ మొదట్లో ఉన్నటువంటి మట్టి తీసి మన నుదుటికి అంటించుకోవటం. ఇట్లా ఈ తొమ్మిది రకాలైన సేవల్ని మనం చేసుకోవచ్చు. తద్వారా మనం కృష్ణ ప్రేమని పొందవచ్చు. అట్లాగే పద్మపురాణంలో ఏం చెప్పబడిందంటే, తులసి మహారాణికి ఉన్నటువంటి ఎనిమిది పేర్లను ప్రతిరోజు చదివితే వారు త్వరగా కృష్ణ భక్తిని పొందగలుగుతారు అని చెప్పి చెప్పబడింది. ఏమిటా ఎనిమిది పేర్లు తులసి మహారాణి యొక్క పేర్లు అంటే, కృష్ణ జీవని, నందిని, పుష్పసార, తులసి, విశ్వపావని, విశ్వపూజిత, వృందా, వృందావని అనేటువంటి ఎనిమిది పేర్లని ఎవరైతే ప్రతిరోజు తలుచుకుంటారో తద్వారా వాళ్ళు కృష్ణ భక్తిని చాలా త్వరగా పొందగలుగుతారట. హరే కృష్ణ.